సర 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 సాగాలి సూటిగా, ప్రతిభే ఉంటే పైవాడైనా నిన్నాపలేడుగా. బడిలో గెలిచే సత్తా లేక నా కాళ్ళు తీసిన, నా స్థానంలో నిన్నోడించే ఘనుడే పుట్టాడుగా. ఒక్కడివే ఎన్ని పొందినా ఒంటరిగా.
తెలంగాణలో ప్రతి బోయవాడింట్లో క్యాలెండర్స్ పెట్టుకోవాలా. కాబట్టి బిఆర్ అంబేద్కర్ మరి రాసిన రాజ్యాంగం కొరకు ఎస్టీ అంటే ఎస్టీ, ఆర్టికల్ 300 అంటే ఎస్సీ షెడ్యూల్కి అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ ఉంది. ఎందుకొరకు ఎస్టీ అడుగుతున్నారో అర్థం కావడం లేదు. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని, మేలుకొని, కోలుకొని ప్రతి ఒక్కరి ఈ తెలంగాణలో ప్రతి ఒక్కరి నాగా ప్రచారం ఉద్దేశంతోనూ వీళ్ళందరికీ ధన్యవాదాలు. అనేక కులాన్ని గౌరవించండి, మానవతలుగా ఉండండి, చిన్న పెద్ద భయభక్తులు ఉండండి, పిల్లలు చదివించుకోండి, చుక్కముక్క బానిసలు కావద్దండి. ఏదో జయంతి వచ్చిన వాల్మీకి జయంతి అప్పుడు లింగులు టిక్కని జెండా వేసేది కాదు, అడుగు జాడలు. వీళ్ళు మహానుభావులు. ఈ క్యాలెండర్లో భక్త కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవ్యుడు, ధర్మవ్యాధుడు, వీళ్ళు వాల్మీకులకు వీళ్ళు ప్రకారం బతకండి. ఇక్కడ కనకదాసు కూడా మానవత్వం చెప్పారు. వాళ్ళు కూడా ఒకప్పుడు చరిత్రలో కూడా ఆయన కూడా బోయనే తేలింది. కాబట్టి కనకదాసు, కన్నప్ప, ధర్మవ్యాధుడు వీళ్ళు అడుగుజాడలు సాటించండి అయ్యా. ఈ రోజు గ్రామానికి వచ్చారంటే ముక్రం సార్ టీచర్ ప్రొఫెసర్ తిరుపతిలో విహెచ్పిలో పనిచేస్తాడు ఆయన. అనంతపురంలో ఉన్నటువంటి అరుణ్ కుమార్, మరి వీరి ప్రకారంగా ఈ గ్రామాలకు అనేక తెలంగాణలో ఎవరిది పులికల గ్రామానికి వచ్చి ప్రచారం చేసుకోవడానికి ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ, మీరు కూడా నాలాగా కమిటీ చేసుకొని మీరు ఒక జిల్లాలో గద్వాల ఆఫీస్ పెట్టుకోండి అనే ఉద్దేశంతో ఈ మాటలు ముగిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరికీ ధన్యవాదాలు. వాల్మీకి సోదరులకి కాదు, అనేక జనాంగాలను కూడా, అనేక కులాలను కూడా మనం సపోర్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్టికల్ 341 తెలుసుకోండి, రాజ్యాంగం చదవండి, రామాయణం చదవండి, మహాభారతం చదవండి. ఏకలవ్యుడు అర్జునుడి కంటే మించిన వాడు ఏకలవ్యుడు బోయవాడు కాదంటారా? ఒక శబరి రామాయణం రామలక్ష్మణులు కూడుపెట్టిన జాతి ఈ శబరి కాదంటావా? గుహుడు ఒక శృంగిపురం రాజు, ఆయన ఒక గుహుడు ఒక బోయకు రాజు, నిషాద రాజు. ఇటువంటి చరిత్రకని పోయి చుక్కాముక్క బానిస కావడం చాలా బాధాకరం. ఇప్పుడైనా ఈ తెలంగాణలో ఉన్నటువంటి నీవు ఈ ఎవరిది పులికల గ్రామంలో బోయలు కళ్ళు తెరుచుకొని మేల్కొని కోలుకునే ఉద్దేశంతో మీకు మనవి చేస్తూ ఇంతటితో మాటలు ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై వాల్మీకి.
అటు చూడు బే.
వాళ్ళు ఐదు పూటలు నమాజ్ చేస్తారు. ఒకసారి నమాజ్ మొదలు పెడితే ప్రాణం పోయేదాకా వదలరు. బస్ స్టాండా, ప్లాట్ఫామా, ఎయిర్పోర్టా, ట్రైనా, బస్సా, సిగ్గుపడకుండా వజ్రాసనంలో కూర్చొని ఐదు పూటలు నమాజ్ చేస్తారు. అది చాలా గొప్ప విషయం. మనము అది ఒప్పుకొని వాళ్ళని ప్రశంసించాల. మీలో ఇంత గొప్ప పట్టుదల ఉంది, మీరు ఎంత గొప్ప వాళ్ళు అంటే ఆ గుణం మనకు వస్తుందండి. మనం కూడా ఐదు పూటల ధ్యానం చేయాలనేది నేర్చుకోవాలి వాళ్ళ ద్వారా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లి రా దేవా, అన్య భాషలతో అభిషేకించు.